హే ఆల్, మా వారికి ఆఫీస్ హాలిడే అయితే ఆ రోజు క్లైమేట్ బాగుందని చెప్పి ఈవినింగ్ బయటకు వెళ్ళి బజ్జీలు తీసుకొచ్చారు. ఇంకా వస్తూ వస్తూ ఆయన కోసం మిల్క్ ప్యాకెట్ కూడా తెచ్చుకున్నారు. బయట క్లైమేట్ కూల్ కూల్గా ఉంది, ఇంట్లో చిన్న బజ్జీలు వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా టీ బజ్జీలు ఆ కాంబినేషన్ వేరు కదా. నేనైతే టీ కాఫీస్ ఏం తాగను, నాకు అలవాట్లేదు ఫస్ట్ నుంచి. మార్నింగ్ నుంచి షూట్ చేద్దాం అనుకున్నాను కానీ పొద్దు పొద్దున్నే మా బ్రేక్ఫాస్ట్ పెద్ద బిస్కెట్ అయింది. ఇంకా అందుకని చెప్పి మైండ్ క్రాంకీగా ఉందని ఏం షూట్ చేయలేదు. ఆ రోజు మండే కావడంతో మార్నింగ్ నైట్కి మేము టిఫిన్సే చేస్తాం. టిఫిన్లోకి మధ్యాహ్నం నుంచి మినపప్పు అయితే నానబెట్టాను. ఇడ్లీలు తిని చాలా రోజులు అయిపోయిందని చెప్పి ఇంక ఇడ్లీలు పెట్టేశాను. మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ బిస్కెట్ అయింది అన్నాను కదా, ఇంకా ఇన్స్టెంట్గా ఏమైనా దొరుకుతాయని యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూస్తే నాకు ఇవేవో బెల్లం దోశలు అంటే గోధుమ పిండితో వేశారు. మార్నింగ్ కలిపాను, కలిపితే ఇంక ఇప్పుడేం తింటాం నైట్కి ఉంచేసాను అన్నారని చెప్పేసి ఉంచేసాను. నేను తక్కువే కలిపాను, ఫస్ట్ టైం కదా తింటారో తినరో అని చెప్పేసి. ఇంకా నైట్కి అది కొంచెం ఇంకా ఇడ్లీలు అయితే పెట్టాను కదా, అవి ఇవి కలిపేసి తినేసాం. ఇక్కడ చూడండి దోశ ఎంత వరస్ట్గా వచ్చింది కదా. ఫస్ట్ ఫ్లాప్ అయింది, సెకండ్ది థర్డ్ది బాగానే వచ్చాయి. ఇంకా మా వారికి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను ప్లేట్లో.